హాయ్, LADDUBABU VLOGSకి స్వాగతం. ఈరోజు మీకు నేను మళ్ళీ వ్యాపారం చేసుకోవాలి అంటే మంచిగా ప్రేమతో వ్యాపారం చేసుకోవాలి, మంచిగా కస్టమర్స్ని ఆకర్షించాలి, మంచి మంచి ఆఫర్స్ పెట్టాలి. రేటు పెట్టేది మీరే, తగ్గించేది మీరే. తగ్గించినందుకు అడిగినందుకు అమ్మనా బుద్ధులు తిడుతున్నారా? ఇలాంటి ఆడవాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు ఎందుకు రేట్లు పెంచుతారు? ఎందుకు తగ్గిస్తే అడిగినందుకు అమ్మనా బుద్ధులు తిడతారు? బిజినెస్ చేతకాకపోతే చేయకండి, గౌరవం ఇవ్వాలి. మేము కొనుక్కుంటూనే నువ్వు బతుకుతావు. మమ్మల్నే నువ్వు సిస్టమ్ నుండి తిడితే నీకు బతికెక్కడిదే? ఏమని మాట్లాడుతున్నావు? ఒకరింటికాడ పని చేయాలా, నీ ఇంటికాడ పని చేయాలా, లేకుంటే అవ్వనక్కని తిడతావా నువ్వు? నువ్వు ఒక ఆడదానివేనా? నీకు అవ్వనక్కలేరా? మీ మగోళ్ళు తిట్టలేకనా? ఆడదానికి ఇచ్చే గౌరవం ఇవ్వకుండా నీకు తిట్టలేదు. దాన్ని ఆలోచించుకో కొంచెం కూడా బుద్ధులు. ఎలాంటి మాటలు విన్నదో చూడండి ఫ్రెండ్స్, పెడతాను వినండి. అమ్మ నా బుద్ధులు తిడుతుంది ఇది తినండి. ఇలాంటి దానికి బిజినెస్ కూడా చేయనియద్దు మనం. ఎందుకు మూతపడేం కాదు అలాంటి బిజినెస్ని? ఎందుకు అలాంటి మాటలు చెప్పడం ఎందుకు? అలాంటి మాటలు తిట్టడం ఎందుకు? ఒకరి ఇంటికాడికి వచ్చి పని చేయాలా? పికిల్స్ అమ్ముకుంటారా? అడిగినందుకు బూతులు తిడతారా? ఏం మనుషులేను మీరు? కరెక్ట్ కాదు కదా. గౌరవం ఇస్తున్నాం, ఆడవాళ్ళకు స్వేచ్ఛ ఇచ్చాం, మంచిగానే ఉంది. కానీ అమ్మన బూతులు తిట్టమని కాదు. వాడిని అమ్మనక్క తిడతావా? మొగుడు తిట్టినా అధ్వానంగా తిడుతున్నావు. వాడు తిడితే ఎట్లుంటుంది? ఒకటి వచ్చిన అక్కడ పికిల్స్ కొనకపోతే అమ్మన బూతులు. మా డబ్బులు లేక కాదు, డబ్బు వాల్యూ తెలిసిన వాళ్ళం మేము. మేము ఇస్తే బతుకుతాను నువ్వు పైసలు, మేము కొంటే బతుకుతాను నువ్వు, నిన్ను ప్రోత్సహిస్తాను. మీరు సరే చేసుకుంటారు కదా ముగ్గురు అమ్మాయిలు అని చెప్పేసి మేము బిజినెస్ చేసుకున్నందుకు నువ్వు మమ్మల్ని చులకన చూస్తావా? మా చులకనదనం ఏంటో నీకు చూపిస్తాను చూడు ఫ్రెండ్స్. అది తిట్టిన మాటలు మీకు వినిపిస్తాను చూడండి. అది అంటున్నాను, ఎంత కోపంతో అంటున్నానంటే మాట్లాడొద్దు అనుకుంటున్నాను ఈమె గురించి. నేను ఎప్పుడు ఎవరి గురించి నేను వీడియోలు చేయలేదు. ఎందుకు చేస్తున్నానంటే ఇలాంటి ఆడవాళ్ళకి గౌరవం లేకుండా తిట్టే మాటలు వింటే నీకు వీడియోలు చేయాలనిపిస్తుంది, అందుకే చేస్తున్నాను, పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్ అది ఎలా మాట్లాడింది. ఓకేనా?
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగిళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో. ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడ కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలి. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? కానీ.
నువ్వు నా ఇంటికి రా, 4 రోజులు పని చేయి, 2 పచ్చళ్ళు కొంటా, ఓకేనా? నువ్వు నా ఇంట్లో పని చేయి, పాచి పని చేయి, నీ ఇన్స్టా ఐడి అన్నీ క్లోజ్ చేసావు. నీ పచ్చళ్ళ వ్యాపారమే మూయించేస్తున్నాము అందరం కలిసి. అలేఖ్యా happy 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 happy.